నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం నాకు చాలా అవసరం, ఎందుకంటే నేను ఫర్దర్గా మరిన్ని ఎక్కువ చేయగలుగుతాను. రైట్. మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, ప్రస్తుత గజ్వేల్ ఎమ్మెల్యే కే చంద్రశేఖరరావు ఆల్మోస్ట్ అధికారం కోల్పోయి ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయినా ఇప్పటికీ నేల మీదకి దిగినట్లేదు. బహుశా మరి కాస్త ఎక్కువ టైం పట్టచ్చు. అంటే సరే, సహజంగా ఆయన వ్యవహార శైలి ఇది అందరికీ తెలుసు కనుక బహుశా ఎవరు దాని విషయంలో పెద్ద ఆశ్చర్యపోవట్లేదు. కానీ దాదాపు దశాబ్దన్నర కాలం ఉద్యమం చేసి తెలంగాణ ఏర్పాటును సాకారం చేసుకున్న వ్యక్తి వాస్తవాలు మర్చిపోయి బహుశా కొన్ని భ్రమల్లో ఉండడం ఆ స్థాయి వ్యక్తికి సరికాదు. షూర్గా ఆ స్థాయి వ్యక్తులు అలా బిహేవ్ చేయడం అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇదంతా ఎందుకంటే ఇదంతా బేసిక్గా ఏదన్నా అవినీతి జరిగింది అనగానే దాని మీద విచారణ జరిపించండి, ఎవరు దోషులైతే వాళ్ళని ఇచ్చేయండి, మాకు ఏ ఇబ్బంది లేదు అని చెప్పి పదే పదే ఏ రాజకీయ పార్టీ నాయకులైనా మాట్లాడుతుంటారు, సహజం. I think వీళ్ళు కూడా మాట్లాడారు, దీని మీద విచారణ కాస్త ఎంక్వైరీ చేయండి ఏముంది అని వీళ్ళు కూడా మాట్లాడారు. Justice Narasimha Reddy commission power purchasing సంబంధించి, పవర్ ప్రాజెక్టుకు సంబంధించి, కన్స్ట్రక్షన్ I mean దాని ఆ వాటి నిర్మాణానికి సంబంధించి జరిగిన అవకతవకల మీద విచారణ జరుపుతుంటే అసలు విచారణ కమిషన్ని రద్దు చేయమని నేను కోర్టుకు వెళ్ళాడు, హైకోర్టుకి. ఏమిటి అండ్ ఆయన ఒక పన్నెండు పేజీల లెటర్ రాశాడు. ఎవరికి? నరసింహారెడ్డికి. ఏమని? అసలు మీరు విచారణ జరపడము అంటే I mean మీరు మీ స్థాయి దాటి చేస్తున్నారు, ఈఆర్సీ పరిధిలో ఉంది ఇది, మీరు అసలు విచారణ చేసే అధికారం లేదు, మీరు అసలు దిగిపోండి అని రాశాడు. అంటే అది కంప్లీట్ హెడ్ స్ట్రాంగ్నెస్ తప్పిస్తే ఇంకేం కాదు. ఒక మనిషి అలా వ్యవహరించి ఉండాల్సింది కాదు ఆ స్థాయి వాళ్ళు. మామూలు ఎవరో ఎమ్మెల్యేలు మాట్లాడితే రైట్స్ ఓకే, ఈయన ప్రస్తుతం ఎమ్మెల్యే స్థాయి మాత్రమే అనుకుంటే that's also okay, but is an opposition leader, that is one. Is a former chief minister, he was a former chief minister and he led the agitation for Telangana. అటువంటి మనిషి అంటే తెలంగాణకి నేను కాపలా కుక్కగా ఉంటాను అని చెప్పి పదే పదే ప్రకటించిన చంద్రశేఖరరావు మీద ఆరోపణలు వచ్చినప్పుడు నేను కాపలా కుక్కగానే ఉన్నాను, ఎక్కడా అవినీతి జరగనివ్వలేదు అని చెప్పాల్సింది, అథెంటిక్గా దానికి సంబంధించిన సమాచారం ఇవ్వాల్సింది, అది మానేసి ఇలా వ్యవహరించడం ఆయన స్థాయిని తగ్గిస్తుంది.
అంటే రేపు పొద్దుట ఈయన కనుక విచారణ ఎదుర్కోవాల్సి వస్తే, ఆల్రెడీ మనం టెలిఫోన్ ట్యాపింగ్ విషయంలో చూసాం. ఇది బి అంటే అధికార పార్టీ నాయకులు చెప్పినందువల్ల చేసామని పోలీసులు వాంగ్మూలాలు ఇచ్చారు. అంటే ఒకసారి కేసీఆర్ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పాడు, మాకేం దయా సంబంధం ఉంది, మీకు సంబంధం లేకుండా మీకోసం పోలీసులు పనిచేస్తారని ఎవ్వరూ అనుకోరు. అంటే అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా చెప్తే ఎప్పుడు ఏ పని చేసినా అధికార పార్టీ వాళ్ళు చెప్పినట్టు చేయడం అధికారుల విధిగా వాళ్ళు భావిస్తారు. చాలాసార్లు ఓరల్ రిస్ట్రిక్షన్సే ఉంటాయి, దాని మీద వేసే చాలా పనులు నడిచిపోతాయి. రేపు పొద్దుట ఏదైనా విషయం వచ్చి అది ఎంక్వైరీకి వచ్చి లేదా దాని మీద యాక్షన్ వస్తే బలయ్యేది ఎవరంటే అధికారులు మాత్రమే. ఎందుకంటే వా అన్ని ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఎక్కడ రిటర్న్ ఇన్స్ట్రక్షన్ ఉండదు. రిటర్న్ ఇన్స్ట్రక్షన్ ఉండదు కనుక ఎవరైనా ఏదైనా చెప్తే ఫాలో అయితే దానికి బాధ్యులు దాన్ని అమలు చేసిన వాళ్ళే. ఇదే జరుగుతుంది. ఇప్పుడు రేపు పొద్దుట ఈ ఈ నరసింహారెడ్డి కమిషన్ ఎంక్వైరీ మొదలెట్టి సాక్షులు క్రాస్ ఎగ్జామిన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళలో మెజారిటీ పీపుల్ కేసీఆర్కి వ్యతిరేకంగానే సాక్ష్యం చెప్తారు. అదే జరగబోతోంది. కేసీఆర్ విచారణకి హాజరు కాకపోతే కమిషన్ ఎలా యాక్ట్ చేస్తుంది ఏమిటి అనేది ఇది సెకండరీ. బట్ షూర్గా కేసీఆర్ అటెండెన్స్తో సంబంధం లేకుండా అఫిడవిట్స్ సంబంధించిన అఫిడవిట్స్ సమర్పించిన వాళ్ళని వెళ్ళిన వాళ్ళని అందరినీ ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత ఏమవుతుందంటే క్రాస్ ఎగ్జామిన్ క్రాస్ ఎగ్జామిన్ చేసినప్పుడు వాళ్ళంతా ఖచ్చితంగా కేసీఆర్ వ్యతిరేకంగానే సాక్షి చెప్తారు. అప్పుడు ఈయన ఎస్కేప్ కాలేడు. దానికన్నా తను అటెండ్ అయ్యి తను చెప్పదలిచి చెప్తే ఆయన డిగ్నిటీ ఇంకా పెరిగి ఉండేది. అది చేయడంలో ఆయన ఫెయిల్ అయ్యాడు. We can't help. Let us wait and see what happens. AVADHANAM.